मालूम है ना? हाँ? हम अगर उनका नाम लिए तो तू मुंडी हिला सकता?
పోలీసుల ముందు మరి కుటుంబ సభ్యుల ముందు ఆ నిందితుల పేర్లు చెప్పినట్లు తెలుస్తుంది.
तेरे को कब साढ़े नौ दस बजे बशीराबाद के पास आके हमला करे ना उन लोग। हाँ, तांडूर जा रहा था, कार में आए थे। कितने लोग आते? आठ जने थे।
అందరికీ సలాం, నమస్కారం. పై న్యూస్ ఇమానియాకు స్వాగతం. నేను రిజ్వాన్ మొహమ్మద్ ముస్తఫా రిజ్వాన్. అయితే ముఖ్యాంశం ఏమిటంటే, ఐదవ తారీఖున సయ్యద్ ఫజల్ తాండూరు మండలం షాయిపూర్ ప్రాంతానికి చెందిన యువకుడిపై దాడి జరిగింది. అయితే ఆ దాడిలో గాయపడిన వ్యక్తి పోలీసుల ముందు మరి కుటుంబ సభ్యుల ముందు ఆ నిందితుల పేర్లు చెప్పినట్లు తెలుస్తుంది. అయితే కుటుంబ సభ్యులు పోలీసులపై తమకు చాలా నమ్మకం ఉందని, అయితే ఇంతకుముందు కూడా తమకు ఎన్నో విధాలుగా వాళ్ళు సహాయ సహకారాలు అందించారని, మరి అదేవిధంగా ఈ తన తమ కుటుంబానికి చెందిన వ్యక్తిపై దాడి జరిగిన దా దాడి చేసిన నిందితులను ఎవరెవరైతే పేర్లు చెప్పినరో వాళ్ళ వాళ్ళను పట్టుకొని మరి ఆ నిందితులను పట్టుకొని మరి సమగ్ర విచారణ జరిపి తమకు న్యాయం చేయాలని వారు కోరినరు. మరి అటువంటి వాళ్ళ పేర్లు ఎవరెవరంటే, అయితే తీవ్ర గాయాల పాలైన ఆ యువకుడు అంటే నాలుక కూడా కోసుకుపోయింది, నోరు కూడా ఇక్కడ కోసుకుపోయింది. అయితే మాట్లాడడానికి రావటం లేదు. మరి ఎవరెవరైతే పేర్లు చెప్తున్నారో, అనుమానితుల పేర్లు చెప్తున్నారు, దాంతో అతను అవును కాదు అని ఊపడము, మరి ఆ తర్వాత కొంత కొంత నయమైనప్పుడు అతను పేర్లు కూడా కొద్దిగా స్పష్టంగా పలకడానికి రాకపోయినా పలికినట్లు ఆ పేర్లు తెలియజేసినట్లు మనకు తెలుస్తుంది. మరి ఆ నిందితులు ఎవరో, మరి ఏ విధంగా వాళ్ళు దాడి చేశారో, మరి దీనిపై పోలీసులు సమగ్ర విచారణ జరిపిన తర్వాతనే మనకు క్లారిటీ రావచ్చు. అప్పటి వరకు కొంత మనము సస్పెన్స్ తప్పదు మనకు. అయితే ఆ నిందితుల పేర్లు అవి పోలీసు వాళ్ళు బయట పెట్టినప్పుడు తప్పకుండా పై న్యూస్ తరఫున తెలియజేస్తాం.